హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరైతే ఏం చేస్తున్నారు? అన్నం తిన్నారా? ఇప్పుడే ఇక మా వాళ్ళు అయితే అన్నం అయితే తింటుర్రు. ఇక రెడీ అయ్యిర్రు. ఏడికి పోతుర్రు పప్పు?
నెక్స్ట్ వీడియో చెప్తా.
ఎక్కడికి పోతుర్రు అంటే నువ్వు చెప్పకున్నా అవసరం లేదు, ఆల్రెడీ వాళ్ళకి అర్థమవుతుంది. నువ్వు నెక్స్ట్ వీడియో చెప్పేంత ఏం లేదు.
నెక్స్ట్ వీడియోలో నువ్వేం చెప్పాలి?
ఓకే ఫ్రెండ్స్, మరి ఇక అమ్మ అయితే అన్నం అయితే తింటుంది.
బాయ్ అందరికి. నేనైతే నా బిడ్డ కాడికి వచ్చిన అన్నం అయితే తింటున్నా.
బాయ్. అప్పుడే
నా బిడ్డ నా కోసం చేపలు తెప్పించింది, నిన్న చివరికే వండింది, నాకైతే అన్నం పెట్టింది.
చేపలంటే అమ్మకైతే ఇష్టం అని అయితే ఇగో చేపలు అయితే తీసుకొచ్చినాం. చేపల పులుసు అయితే చేసిన.
నా అల్లుడు అయితే చేపలు తెచ్చిండు నాకు.
ఓకే ఫ్రెండ్స్, మరి మీరందరైతే అన్నం తిన్నారా లేదా కామెంట్ అయితే చేసేయండి.
మీరందరూ అయితే అన్నం తిన్నారా తినలేదా కామెంట్ పెట్టండి.
మమ్మీ ఎప్పుడైనా నువ్వు తినేదాన్ని తలకేస్తారు, అమ్మమ్మ తింటుంది.
అమ్మమ్మ తింటుంది తలకాయ.